నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే కొల్లేరండి. కొల్లేరంటే తెలియని వారు ఉండరు, ఎందుకంటే అది ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. ఇక్కడికి ఒకప్పుడు ఎన్నో లక్షలాది పక్షులు విదేశాల నుంచి, నైజీరియా, ఆస్ట్రేలియా వంటి ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి సంతానోత్పత్తి చేసుకుని మళ్ళీ వాటి స్వదేశాలకు వెళ్ళిపోయాయి. అవి కూడా ఎందుకు వచ్చేవి? అప్పుడు ఇక్కడ చక్కగా సహసిద్ధమైన మత్స్య సంపద దొరికేది. చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వరి ఎక్కువగా పండించేవారు, దాంతో ధాన్యం కూడా బాగా దొరికేది. ఆ మేత దొరకటం వల్ల ఇక్కడికి వచ్చేవి. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు అప్పటి మాట. అప్పుడు పక్షులు కూడా బాగా ఎక్కువ వచ్చేవి. కొల్లేరు కూడా సహసిద్ధమైన కొల్లేరు అందంగా ఉండేది. అయితే తర్వాత కాలంలో కొల్లేరు అంతా ప్రజలతోటి, మత్స్యకారులతోటి, జనంతో నిండిపోయింది. ఇప్పుడు ఇంచుమించు కొల్లేరులో 200 గ్రామాలు ఉన్నాయంటే నమ్మశక్యం కాదు. అలాగే కొల్లేరు కూడా ఇంచుమించు 2 లక్షల హెక్టార్లలో ఉంది. 901 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో విస్తరించి ఉంది కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో. అయితే ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే, కొల్లేటిలో మనుషులు ఉండాలా, పక్షులు ఉండాలా, ఎవరు ఉండాలి? ఒకప్పుడైతే కొల్లేటిలో పక్షులు ఉండేవి, బాగానే ఉండేది. మరి తదనంతర కాలంలో ఇక్కడ మేము కూడా జీవనోపాధి పొందుతున్నాము, మరి మేము ముఖ్యమా పక్షులు ముఖ్యమా అంటున్నారు అక్కడ వాళ్ళు. అక్కడ వాళ్ళు అంటే ఏంటండి, నాయకులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఓట్ల కోసం. అసలు కొల్లేరు అనేది ఒకప్పుడు చెరువులు ఎందుకు తవ్వారంటే, జలగం వెంగళరావు ప్రభుత్వంలో సోయాన అప్పుడు జలగం వెంగళరావు గారే ఇక్కడ కొల్లేరులోని చేపల చెరువుల్ని ప్రోత్సహించారు. చెరువులు తవ్వకపోతే అప్పుడు కేసులు పెట్టారు. కానీ ఇప్పుడు పరిస్థితి రివర్స్ అయింది. చెరువు తవ్వితే కేసు పెడతారు. ఇప్పుడు పక్షులు వద్దనుకుంటున్నారు. ఎందుకు పక్షులు వద్దనుకుంటారు? ఇప్పుడు చెరువులు అయిపోయినాయండి, రొయ్యల చెరువులు అయిపోయినాయి, చేపల చెరువులు అయిపోయినాయి. ఈ పాపం వాటి మేత కోసం వచ్చినాయి అనుకోండి, ఆ పక్షులను వేటాడతారు, చంపేస్తారు. ఎందుకంటే నష్టం జరగకూడదు కదా, అందుకు చంపేస్తారు. పక్షులు అంతరించిపోతాయి. అందుకు పర్యావరణవేత్తలు ఏమంటారంటే, కాకినాడకి చెందిన ముత్యంజయ జయరావు అని ఒక ఆయన పెద్ద ఆయన ఎప్పుడో ఈ పర్యావరణం పాడైపోతున్నది, శాశ్వతమైన కొల్లేరు నాశనం అయిపోతున్నది, ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో అసలు ఇక్కడ కొల్లేరు ఒకటి ఉండేదని రాబోయే యువత పాఠ్యపుస్తకాల్లో చదువుకోవడం తప్ప మామూలుగా చూసే అవకాశం లేదు. కాబట్టి కొల్లేరుని కాపాడాలని అప్పట్లో కేంద్రాన్ని అలాగే పర్యావరణ కమిటీని సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఆ కమిటీ ఆ సూచనల మేరకు ఈ పర్యావరణవేత్తల ఫిర్యాదుల మేరకు 2006లో అప్పుడు 7 కమిటీలు వచ్చినాయి. 7 కమిటీలు వచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా చూసినాయి. తర్వాత సిడబ్ల్యూసి కూడా వచ్చింది. ఇవన్నీ అయిన తర్వాత వైఎస్ గవర్నమెంట్లో కొల్లేరు ప్రక్షాళన అనేది ప్రారంభించారు. ఇంచుమించు చేపల చెరువులు, రొయ్యల చెరువులు, 5వ కాంటూరులో ఉన్న చెరువులన్నింటినీ కొట్టేశారు. అప్పుడు కొల్లేటి వాసులు కూడా చాలా ఆందోళన చేశారు. మా జీవనోపాధి పోతున్నది, మీకు పక్షులే ముఖ్యమా అని చాలా గొడవ చేశారండి. గొడవ చేస్తే ఎట్టికేలకు అప్పుడు కలెక్టర్ గారు అయితే లవ్ అగర్వాల్ అని ఉండేవారు, జేసీగా రామాంజనేయులు ఉండేవారు. నేను అప్పుడు కొల్లేటి ఆపరేషన్లో కూడా నేను స్వయంగా జర్నలిస్ట్గా పాల్గొన్నాను. అప్పట్లో కూడా కొన్ని కవరేజ్ కూడా చేశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సరే, కొల్లేరు బాగుపడిపోతుంది, మళ్ళీ సహసిద్ధమైన కొల్లేరు మనం అందరం చూడొచ్చు అనుకున్నాం. తర్వాతగా మారిన ప్రభుత్వాలు అయితే మళ్ళీ కొల్లేరును వదిలేసింది. వదిలేసాడు మామూలే. ఇంకా కొట్టిన చెరువులు మళ్ళీ రూపాంతరం చెందుకున్నాయి, పునర్జీవం అయిపోయి మళ్ళీ కొల్లేరు యథావిధే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ సమస్య తెర మీదకి వచ్చింది. మళ్ళీ కొల్లేరు ఏదో ఒకటి చేయాలి, కొల్లేరుని పర్యాటకంగా డెవలప్ చేయాలి. దీనికి ఏం చేయాలి? 5వ కాంటూర్ దాకా అయితే ప్రజలంతా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి దీన్ని ఏమైనా తగ్గించిపోని ఉన్న మట్టుకే జాగ్రత్తగా కొల్లేరుని సంరక్షిందామా? పక్షులు అప్పటికి ఇప్పుడు కొంచెం తగ్గినాయి కదా, ఇప్పుడు రావటం లేదు, తగ్గిపోయినాయి. కాబట్టి ప్రజలు ముఖ్యం అనుకుంటున్నారు నాయకులు కూడా, కొంచెం ఏమైనా తగ్గిద్దామా అని కొల్లేటి వాసులంతా కూడా, కొల్లేటి వాసులు కాదు, సుప్రీంకోర్టు ఒక సాధికారిక కమిటీని మళ్ళీ పంపించింది. ఆ సాధికారిక కమిటీ కొల్లేటిలోని అనేక గ్రామాల్లో పర్యటించింది. అక్కడ ప్రజల నుంచి వినతులు కూడా స్వీకరించింది. ఫైనల్గా వాళ్ళు ఏం చేశారంటే కలెక్టరేట్లు కూడా మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి అసలు ఇదంతా కూడా సుప్రీంకోర్టుకి నివేదిస్తామని కూడా వారు చెప్పారు. అయితే రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు ఏం చేయాలి, ప్రజల వైపునే ఉంటారు. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే రాబోయే రోజుల్లో ఓట్లు కావాలి, ఓట్లు కావాలంటే ప్రజల వైపే ఉండాలి తప్ప పక్షుల వైపు ఎవరు ఉంటారండి? ఎవరు పర్యావరణవేత్తలు, ప్రకృతి ప్రేమికులు, పక్షుల ప్రేమికులు తప్ప పక్షుల వైపు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే అసలు కొల్లేరు ముఖ్యమా, కొల్లేరు ఎప్పుడుది, తర్వాత వచ్చిన ప్రజలు ఎప్పుడు వాళ్ళు అనేది పక్కన పెట్టేశారు. ఈ కొల్లేటిలో ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రజలు జీవిస్తున్నారని చెప్తున్నారు. పోనీ మంచిదే, ప్రజలే ముఖ్యం నిజంగా అయితే చెప్పాలంటే, పక్షులు తగ్గినాయి కాబట్టి. అసలు కొల్లేరు అనేది ప్రజల ప్రభుత్వం వద్ద చిత్తశుద్ధి ఉంటే ఈ పాటికి ఎప్పుడో పర్యావరణం బాగుండేది, పర్యాటకం బాగుండేది, ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చేది. అప్పుడు ఎప్పుడో కొల్లేరు ఆపరేషన్ చేశారు. తర్వాత ప్రభుత్వాలు చేసినవి ఏంటి? దాన్ని ఏమైనా డెవలప్ చేశారా?
ఇప్పుడు అది ఆ తర్వాత మన రాష్ట్రం విడిపోయింది. వచ్చిన తర్వాత కూడా కొల్లేరు గురించి మాట్లాడుకునే వాళ్ళు ఎవరు అసలు? ఇంత భూమి ఇంత ఇదిగా ఇలా అయిపోతున్నది, ఎక్కడో ఒక చోట పాపం నీళ్ళు లేక చచ్చిపోతున్నాయి పక్షులు. వీటి గురించి ఆలపాడులో ఉన్నాయి. కొల్లేరులో పక్షులు చూడాలంటే ఇప్పుడు కొల్లేరు అంతా తిరగాల్సిన అవసరం లేదు. ఆలపాడు వెళ్తే ఒక 5 ఎకరాల్లోనో 10 ఎకరాల్లోనో నీరు పెట్టి అక్కడే ఆ పర్యాటక శాఖ వాళ్ళు అక్కడ నిర్వహిస్తున్నారు. అది కూడా కొన్ని చచ్చిపోతున్నాయి కూడా. అది పరిస్థితి. నిజంగా పర్యాటకం డెవలప్ అవుతే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, సంపద సృష్టించాలి అనుకునే వాళ్ళు మరి పర్యాటకం మీద ఎందుకు దృష్టి పెడతలేదు? సహజసిద్ధమైన కొల్లేరుని ఎందుకు కాపాడుకోవటలేదు? ఎందుకంటే ఓట్లు కావాలి, ఓట్లు కావాలి కాబట్టి కొల్లేరు అక్కర్లేదు. ప్రజలు బతకాలండి, నిజమే, ప్రజలు బ్రతకాలి. ఒకప్పుడు నిజంగా జలగం వెంగళరావు గారు చెరువులు తవ్వమన్నారు. అయితే కొల్లేరు మీరు ఎలా రక్షిస్తున్నారు? ప్రభుత్వాలు ఎలా రక్షిస్తున్నాయి? నిజంగా కొల్లేరులో పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడో మిత్రా కమిటీ అనేది ఒకటి కొల్లేరు ఉప్పునీటి కైగా మారిపోకుండా ఉండాలంటే చుట్టుపక్కల భూములు కూడా ఏదైతే ఉప్పుటేరు బ్రిడ్జ్ ఉందో ఉప్పుటేరు బ్రిడ్జ్ దగ్గర రెగ్యులేటర్ నిర్మించాలని సిఫార్సు చేసింది. దీని మీద రైతు సంఘాలు అయితే ఏంటి, రైతులు అయితే ఏంటి, ఎన్నో పోరాటాలు చేశారండి. పోరాటాలు చేసినా ఇప్పటివరకు కూడా అక్కడ రెగ్యులేటర్ నిర్మించలేదు. రెగ్యులేటర్ నిర్మించకపోవడం వల్ల వచ్చిన సమస్య ఏంటంటే కొల్లేరు ఎగదన్నేస్తుంది, కొల్లేటికి సముద్రం ఎగదన్నేస్తున్నది, పాటు పోట్లు ఎక్కడ పెదడ్లగాడు వంతిన దాకా వచ్చేస్తున్నాయి. ఈ పరిస్థితుల వల్ల సహసిద్ధమైన మంచినీటి సరస్సు కాస్త ఉప్పునీటి కైగా మారిపోతున్నది. ఇది ఎంత ప్రమాదం అండి! చుట్టుపక్కల ఉన్న వరి పొలాలన్నీ కూడా రేపు పొద్దుట పంటలు పండే పరిస్థితి ఉందా? మరి రెగ్యులేటర్ ఎందుకు నిర్మించలేదు? పెద్ద పెద్ద పోలవరం ప్రాజెక్టులు నిర్మిస్తున్నారు ఎక్కడో దానికి, ఇక్కడ ఉన్న కొల్లేరుని ఎందుకు కాపాడతలేదు? ఏమండి, ఇదంతా ఏంటంటే చిత్తశుద్ధి ఉంటే ఏ పనైనా చేయొచ్చు. చిత్తశుద్ధి లేకపోతే ఎన్ని సాధికారిక కమిటీలు పర్యటించినాయంటి, పర్యావరణవేత్తలు ఫిర్యాదులు చేసినాయంటి, ఇబ్బంది లాభం ఏముంది? కొల్లేరు నిజంగా కావాలి. ఎందుకు కావాలి? పర్యావరణం అంతా పాడైపోతుంది. అది పట్టణాల్లో ఇక్కడ కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, ఎక్కడికక్కడ మొక్కలు లేవు, ఉన్న మొక్కలను కూడా చాలా వరకు కొట్టేశారు. ఇప్పుడు చూస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో రోడ్ల పక్కన కూడా చెట్లు ఎందుకు లేవంటే ఆ మధ్య కొట్టేశారు. ఏ హెలికాప్టర్లుగా అడ్డు వస్తున్నాయనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కొట్టేశారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే కొల్లేరులో పక్షులు ముఖ్యమా ప్రజలు ముఖ్యమా? ఇది పెద్ద సమస్య. మనం కూడా దీని మీద వితండవాదం చేయటం, ఏదో చెప్పుకోవటం ఏదో కరెక్ట్ కాదు. కానీ ఓ పని చేద్దాం, కొల్లేరులో ప్రజలు ముఖ్యమా పక్షులు ముఖ్యమా? నేను ఈరోజు వీడియో చేశాను కదండి, మీరు కూడా అసలు ప్రజలు ముఖ్యమా ప్రభుత్వం పక్షులు ముఖ్యమా, దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి. అది నిజంగా జరిగేది జరగమాందనుకోండి, అయినప్పటికీ కూడా మనం యాజ్ ఏ ఒక పౌరుడిగా, సామాజిక స్పృహ ఉన్నోళ్ళగా మనం కూడా కొంత చేయాలి. కాబట్టి మీరు కూడా ఇక్కడ ప్రజలు ముఖ్యమా పక్షులు ముఖ్యమా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా చూస్తాను ఎంతమంది చెప్తారు. మరి ఈ మరో సబ్జెక్ట్తో మీ ముందుంటా. సెలవు మరి.